ఏదో లండన్ నుంచి వచ్చాడు, ఎర్రగా బుర్రగా ఉన్నాడు, సాఫ్ట్వేర్ ఉద్యోగం అని చెప్పి మీరు ఒంటరోడో మెత్తగా ఉంటాడో అని మాత్రం అనుకోబాకండి. అబ్బయ్య చౌదరి వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారితో పాటుగా లక్షలాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారనేది గుర్తుపెట్టుకోమని మీ అందరికీ కూడా గట్టిగా చెప్తూ, ఎవరైతే ఇవాళ మితిమీరి పచ్చ చొక్కాలు పచ్చ కండవాలు వేసుకుని కిరాయిలు తీసుకుని అబ్బయ్య చౌదరి ఆస్తుల ధ్వంసానికి, అబ్బాయి చౌదరిని దాడి చేయటానికి, అబ్బాయి చౌదరిని చంపటానికి ప్రయత్నాలు చేసేటువంటి ప్రతి ఒక్కరిని కూడా హెచ్చరిక చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు అనుభవించే రోజు ఒకటి వస్తుంది. ఆ రోజున భగవంతుడా, ఆ రోజున అబ్బయ్య చౌదరి ఉసుకో, మా అబ్బయ్య చౌదరి మీదకి Chintamaneni Prabhakar ఉసుకో అంటే పెంపుడు కుక్కలాగా ఎందుకు చేశామని కుళ్ళి కుళ్ళి బాధపడే రోజు తెచ్చుకోబాకండి అని చెప్పని హెచ్చరిక చేస్తున్నాను.
ఈరోజు కొల్లేరు ప్రజల యొక్క డబ్బు కాజేసి ఏమీ తెలియనట్లుగా దొంగతనం చేసిన వ్యక్తే దొంగ దొంగ అని అరుస్తున్నటువంటి చందంగా ఉంది. కొంతమంది వీధి రౌడీల్ని, బౌన్సర్లని, ఇలాంటి వాళ్ళందరినీ కూడా కొంతమంది డబ్బు ఎర్ర చూపి కొంతమందిని గ్యాదర్ చేసి గ్రామాల్లో శాంతి భద్రతలకి విఘాతం కలిగించే విధంగా ప్రయాణం చేస్తున్నటువంటి వారి విషయాలన్నింటినీ కూడా జిల్లా ఎస్పీ గారికి ఈరోజు లిఖితపూర్వకంగా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇలాంటి ఆటలు ఇక్కడ సాగవు. మళ్ళీ వాడికేదో పెద్ద నష్టం జరిగినట్లుగానో అన్యాయం జరిగినట్లుగానో వేరే ఇంకొక కొంతమంది దొంగల బ్యాచి మళ్ళీ పరామర్శిస్తారంట వారిని. ఎవరికి ఏం జరిగిందని పరామర్శిస్తారు? మీరు వచ్చిన వాళ్ళకి ధైర్యం ఉంటే అసలు ఏం జరిగిందో మీరు ఆలోచించండి, న్యాయం చేయండి. నిజంగా మీ మాజీ ఎమ్మెల్యేకి ఏ పాపం తెలియదని మీరు చెప్పండి, మేము కాదనం. తినేసిన డబ్బంతా తినేసి ఏమీ తెలియనట్టుగా దొంగ నాటకాలు దొంగ వేషాలు వేస్తుంటే చూస్తూ ఊరుకుంటారా? ఈరోజు పెన్షన్ల గురించి మాట్లాడుతున్నావు. కాలుండి కన్నుండి ముక్కుండి చెవు ఉండి మాట్లాడుతుంటే తిరుగుతుంటే వాళ్ళు పెన్షన్లు తీసుకున్నారు. దాన్ని మేమేం తీసేయలేదే. డాక్టర్లు అంతా ఫిట్గా ఉందని చెప్పి వెరిఫికేషన్లో తీసేశారు. డాక్టర్లు తీసిన దానికి ఎమ్మెల్యేకి ఏంటి సంబంధం? నేనేమన్నా వ్యక్తిగతంగా మీ పార్టీ వాళ్ళు ఏమన్నా తీసామా?
నిజంగానే ఎవరికైనా అన్యాయం జరిగింది పట్రా, వీళ్ళకి అన్యాయం జరిగిందని నిజంగా వాళ్ళ జెన్యూనిటీ ఉంటే కనుక అప్పటికప్పుడే కలెక్టర్ గారు చెప్పిస్తాం. అది ప్రజాస్వామ్యం అంటే. ఏదో ఆడ తీసేశారు, ఏళ్ళ తీసేశారు, ఏదో గగ్గోలు పెడుతున్నావేంటి? నువ్వేదో సంవత్సరానికి 3 సార్లు వచ్చి చుట్టం చూపులాగా వచ్చేటువంటి నువ్వు స్థానికంగా ఉండే విషయాలు మాట్లాడే హక్కు నీకుందా? నువ్వు ఇక్కడ ఉంటావా? ఈ నియోజకవర్గం ఎక్కడుందో నీకు తెలుసా అసలు? నువ్వు ఉండేది లండన్లో, నువ్వు చేసుకునేది సాఫ్ట్వేరు, చేసేవన్నీ హార్డ్వేర్ పనులు. నీ అంత క్రిమినల్ ఎవడన్నా ఉన్నాడా? నువ్వు పైకి కనిపించుకోకుండా సాఫ్ట్గా కనిపిస్తూ క్రిమినల్ ఆలోచనలు, క్రిమినల్ చర్యలు చేసేది, చేపట్టేది, ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతలకి భంగం కలిగించే విధంగా ప్రవర్తించేది నువ్వు. ఏంట్రా నీ బావ చేలో గంధం చెట్లు కోసారన్నావు, మేము గంధం స్మగ్లర్మా? లేదా మా కార్యకర్తలు గంధం స్మగ్లర్లా? నా చేలో గంధం చెట్టు కోసాడు, నేను పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇచ్చా, నా చేలో గంధం చెట్టు కోసుకుపోయారని. అట్లాగే నీ బావ చేలో కూడా పనికొస్తేమో దొంగడు కోసాడేమో, దానికి కూటమికి సంబంధం ఏంటి? మా కార్యకర్తలకు సంబంధం ఏంటి? నాకు సంబంధం ఏంటి? చెట్లు కోసేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నావేంటి? నిజంగా కోసామా? ఎవడు కోసాడో చెప్పుకొని. దొంగతనం జరిగింది, దొంగతనాలు అందరిలో జరుగుతాయి, అందరి తోటలో జరుగుతాయి. మా తోటలోనే కోసారని చెప్తున్నా, నేనే కంప్లైంట్ ఇచ్చానని చెప్తున్నా. నేనేవాడికి చెప్పను? దొంగోడికి మనం చెప్తామా? ఇది నాది నీది నాడు తెలుసు ఆడికి, ఆడికి చెట్టు అవసరమైంది కోసేశాడు. మా మీద తోత్రం ఏంట్రా, అన్నీ మా అకౌంట్లో వేస్తున్నావు. ఏదో వచ్చాం కాబట్టి బుర్ర జల్లాలి కాబట్టి చదువుతున్నా తప్ప మా మీద చెప్తావేంటని అడుగుతున్నా. నువ్వు చేసినటువంటి నేరాలు, నువ్వు చేసినటువంటి ఘోరాలు ఒక్కొక్కటిగా తెలుసుకున్నారు జనం, తెలుసుకుంటున్నారు కూడా ఇంకా తెలియనటువంటి వాళ్ళు. నీ సొంత ఊళ్ళోనే నీకు దిక్కు దివాణం లేదు, నీ సొంత ఊళ్ళోనే నీకు విలువ లేదు. నువ్వు ఆ క్లబ్లో పనిచేసేవాళ్ళని, బార్లలో పనిచేసేవాళ్ళని, జిమ్ముల్లో పనిచేసేవాళ్ళని, ఎవరైతే కిరాయికి వచ్చి నటిస్తారో అటువంటి వాళ్ళందరినీ పెట్టుకునే పనే ఉంది నీకు. నీ దగ్గర బలం, నీ దగ్గర స్ట్రెంత్, నీ దగ్గర కార్యకర్తలు ఉంటే మా కార్యకర్తలాగా నీ కార్యకర్తలు కూడా పోగాయి. నాకు కార్యకర్తలు ఉన్నారు మా పార్టీకి, కూటమికి, మీ పార్టీకి కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళు రావాలిగా నీకు. నువ్వేంటి కిరాయికి వచ్చే వాళ్ళని పిలుచుకొచ్చావు? ఎవరిని బెదిరిస్తావు? వాళ్ళని తీసుకుని వచ్చి ఈ రోజు కాదు ఏనాటికైనా నీ దగ్గర తినేసిన డబ్బు వసూలు చేసే సత్తా మాకుంది, వసూలు చేపిస్తాం. దానిలో ఏ రకంగానూ వెనకడుగేసే ప్రసక్తే లేదు. నిన్నేమో అడిషనల్గా నువ్వు తినకోకుండా, నువ్వు దోచేయకోకుండా ఆ డబ్బులు కట్టమని అడగటల్లా. నువ్వేమైతే అనుభవించావో, నువ్వేదైతే కాజేసావో ఆ డబ్బులు కట్టు అంటున్నావు. నిన్నేం వడ్డీ వేసి ఇమ్మంటలేదే, నీకేం పెనాల్టీ వేయలేదే, నువ్వు తీసుకున్న డబ్బే కదా మేము ఇమ్మని అడుగుతున్నావు.
నువ్వు ఇస్తానని మీ బాబు పెద్ద మనుషుల చుట్టూ తిరిగాడు కదా, రెండు లెంపలు వేసుకున్నాడు కదా, తప్పు అయిపోయింది అన్నాడు కదా, ఇవన్నీ తెలీదా నీకు? నీకు తెలియకుండా నీ బాబు ఒప్పుకున్నాడా? నీ బాబు లెంపలు ఎందుకు వేసుకున్నాడు అసలు? ఎందుకు లెంపలు వేసుకోవాల్సి వచ్చింది? సమాధానం చెప్పు నువ్వు. ఆ విషయం మాట్లాడవే. అంటే పెన్షన్లు తీశారంట. బా, నీకు ప్రజలంటే ఎంత ప్రేమరా బాబు, ఎంత ప్రేమో. పందికొక్కులాగా 5 ఏళ్ళు దోచేశావు. ఈ ప్రజల అమాయకత్వంతో నిన్ను ఎమ్మెల్యే చేసినందుకు నీ కుటుంబం, నీ ఫ్యామిలీ, నీ వాళ్ళు బాగుపడటానికి ఉపయోగపడింది తప్ప ఏంటి అభివృద్ధి చేశానంటున్నావు? ఒక్క కాలనీకి రోడ్డు ఉందా? ఒక కాలనీకి వాటర్ ఉందా? సరిగ్గా వర్షం వస్తే ఏ ఆడ కూతురైనా కాలుకు మట్టి అవ్వకోకుండా నువ్వు ఇచ్చిన స్థలంలోకి వెళ్ళగలదా? పెద్ద ఏంట్రా అభివృద్ధి అంటున్నావు? ఏం చేసావు నువ్వు? గోసిగుడ్డ ఏంటో చేశాడంట, గోసిగుడ్డ బలువే బ్రిడ్జి కట్టాడండి వీడు. అది శాంక్షన్ చేయించింది ఎవడు? దాన్ని ఎవడు? దాన్ని వెలుగులో తీసుకొచ్చింది ఎవడు? దానికి రోడ్డు వేసింది ఎవడు? దానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేసింది ఎవడు? నువ్వు చేయించావు అవన్నీ? నువ్వు ఉన్నప్పుడు టెండర్ పిలిచారు, ఓకే కాదంటలా. అసలు ఎవడు ప్రపోజల్ తయారు చేసింది ఎవడు? ఆ ల్యాండ్ ఎక్విజిషన్ పెట్టించింది ఎవడు? నువ్వు ఉన్నప్పుడు పెట్టారా, నేను ఉన్నప్పుడు పెట్టించానా? ఏదో నీ బాబు సొమ్ము నీ తాత సొమ్ము తీసుకొచ్చి కట్టినట్టు చెప్తున్నావు ఏంటి? రైతుల మీద మా ప్రేమ లేదా? పోలవరం కష్టపడి ఢిల్లీ వెళ్ళి తెచ్చావు నువ్వు. ఢిల్లీలో ఎవరితో మాట్లాడావమ్మా లిఫ్ట్ ఇరిగేషన్ గురించి? ఎవరితో మాట్లాడావు ఢిల్లీతో? ఢిల్లీతో పని ఉంది నీకు? పోలవరం ప్రాజెక్టు మంది, అది సెంట్రల్ గవర్నమెంట్ ఉంటే ఉండొచ్చు. సెంట్రల్ గవర్నమెంట్తో మనకేం పని ఉంది? యాజ్ ఎమ్మెల్యేగా నువ్వు సెంట్రల్ గవర్నమెంట్లోకి వెళ్ళి ఎవరితో మాట్లాడతావు? సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొచ్చావా? దానికి ఏమన్నా చేతగాని మాటలు ఎవడు పిచ్చోడు చెప్పినట్టు చెప్తున్నావు ఏంట్రా పిచ్చి మాటలు? రేపో మాపో బ్యాగ్ సరుతావు. ఈ 4 రోజులు ప్రెస్లో కావాలి, నువ్వు కనపడాలి, వచ్చావనుకోవాలి, లేదంటే రేపు పొద్దున్న టికెట్ ఎవరికైనా ఇస్తారేమని. నీ టికెట్ ఇచ్చినా నీ బతుకంతే, ఇవ్వకపోయినా అంతే. చూసుకో చెప్తున్నా నీకు ఈ రోజున ప్రజల సాక్షిగా. ఏదో అనుకుంటున్నామేమో, జనమేమో అంత అమాయకులు గారు. ఒక్కసారి పడ్డారు నీ ట్రాప్లో, మళ్ళీ పడతారని మీరు కానీ వాళ్ళు కానీ కళ్ళ కనమాకండి. మీ కళ్ళ కళ్ళలాగానే మిగిలిపోతాయి.